మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. బైబిల్లో ఒకసారి రాసి ఉంటుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని దేవుని వాక్యం మనకి తెలియచేస్తా ఉంది. మనుషుల మధ్యలో యేసయ్య ఉంటాను అని చెప్తున్నాడు. ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చాట ఆయన ఉంటాడు. నీవు నీ భార్య నీ బిడ్డలు కలిసి ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటా ఉంటారో నీ మధ్యలోకి దేవుడు వస్తాడు. మీ కుటుంబ పరిస్థితులను మారుస్తాడు. మీ కుటుంబంలో కలుగుతున్న ప్రతి ఒక్క శోధన తొలగిస్తాడు. ఆయన నివసించే స్థలము, ఆయన ఆరాధించబడుతున్న స్థలము నీవే, నీ కుటుంబమే. దేవుడు నీ పట్ల కార్యం చేయాలని చూస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో ఇప్పుడే నువ్వు మోకరించి ప్రార్థన చేయి. నా ప్రభువా, నా తండ్రి, నా జీవితంలో నాకు ఏ శోధనలున్నా తొలగించిన ఆయన, నాకు ఏ ఆటంకాలున్నా తొలగించిన ఆయన, నువ్వు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయి. దేవుడి గురించి ఈరోజే ఒక తీర్మానం తీసుకొని ఆయనని మీరు ఘనపరచండి. మీరు కూడుకొని ఆయన సన్నిధిలో మీరు ప్రార్థన చేయగలిగితే ఆయన మీ మధ్యలోకి వచ్చి మీ పట్ల అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు తోడే ఉండి మీ మధ్యలోకి దేవుడు దిగి వచ్చి మీకు కావలసిన ప్రతి అవసరత ఆయన తీర్చులాగన ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.